నమస్తే అండి, welcome to Jashu club. నా పేరు అరుణ. ఈరోజు మీకు మంచి healthy ఫుడ్ గురించి చెప్తున్నానండి. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది చేపల గుడ్లతో చేస్తారు. దీనిని జన అని కూడా అంటారండి. వాటిని ఇలా విడదీసి లోపటున్న బ్లాక్ అదంతా తీసేసుకోవాలి. చక్కగా అదంతా క్లీన్ చేసేసుకొని 2-3 టైమ్స్ వాటర్తో కడిగేసుకొని పెట్టుకోవాలి. మనము ఏ పెనంలో అయితే fry చేసుకుంటామో ఆ పెనంలో డైరెక్ట్గా వేసేసుకోవడమే. దాంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మేమైతే 2 స్పూన్స్ వేసాము. 2 చెంచాల కారం వేసుకోవాలి. అన్నీ 2-2 చెంచాలు వేసుకుంటున్నాము. దాంట్లోనే గరం మసాలా 2 స్పూన్స్ వేసేసుకోవాలి. ఇది చాలా tasty గా ఉంటుందండి. అండ్ healthy ఫుడ్, కళ్ళకి వాటికి కూడా చాలా మంచిదంట. మనకి ఎముకల పుష్టి కానీ పళ్ళకి కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటాయంట ఇది తినడం వల్ల. దీంట్లోనే 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని దానిలోనే పచ్చిమిర్చి చిన్నగా 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఒకటి చిన్న ముక్కలు కట్ చేసేసుకొని వేసుకొని అన్నీ బాగా కలిపేసుకోవాలి. ఆ గుడ్లు అన్నీ విడివిడిగా వచ్చే వరకు మొత్తం పిసికేసి దానిలో ఉన్న తోలుని వాటిని తీసేయాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి స్టవ్ వెలిగించి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కలుపుతూ ఉండాలి. అది అతుక్కోకుండా కలుపుతూ ఉంటే ఒక 10 నిమిషాల్లో అయిపోతుందండి. ఇది చాలా tasty ఫుడ్. ఇది snacks గా కూడా పిల్లలకి పెట్టవచ్చు, రైస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుందంట. గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి అది డేంజర్ కాకుండా కాపాడుతుంటుందంట. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న దాన్ని వదలకుండా మీరు curry గా కానీ వేపుడుగా చేసుకొని నెలకి 2-3 సార్లన్నా ట్రై చేయండి తప్పకుండా.
రాగా సౌండ్.
ఈ సౌండ్ వచ్చినప్పుడు ఆపేస్తాం.
ఆపేయాలి.
చూసారుగా, ఇలా సౌండ్ రాగానే ఆపేసుకోవాలంట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.